స్వాతంత్ర దినోత్సవ వజ్రోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకునేందుకు భారత్ సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా ఆగస్టు 15న ఎర్రకోటలో నిర్వహించే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో 21 తుపాకులతో చేసే గన్ సెల్యూట్కు స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన అధునాతన తుపాకులను ఉపయోగించనున్నారు. ఇందుకోసం భారత రక్షణ పరిశోధన సంస్థ DRDO అభివృద్ధి చేసిన ATAGS తుపాకులను ఉపయోగించనున్నట్లు రక్షణ శాఖ ప్రకటించింది.
స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ప్రతి ఏడాది ఢిల్లీలోని ఎర్రకోటలో భారత ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తోంది. వేడుకల్లో భాగంగా నిర్వహించే గన్ సెల్యూట్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. గన్ సెల్యూట్ కోసం ఇప్పటి వరకు బ్రిటిష్ తుపాకులనే వాడుతున్నారు. ఈ ఏడాది మాత్రం వాటితో పాటు స్వదేశీ పరిజ్ఞానంతో భారత రక్షణ పరిశోధన సంస్థ DRDO తయారు చేసిన advanced lowered artillery gun system ATAGS తుపాకులను వినియోగించాలని రక్షణ శాఖ సంకల్పించింది. ప్రస్తుతం ATAGS తుపాకులను దేశ సరిహద్దుల్లో వినియోగిస్తున్నారు. వీటిని స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో వినియోగించేందుకు వీలుగా కొన్ని మార్పులు చేసినట్లు రక్షణ శాఖ సెక్రటరీ అజయ్ కుమార్ వెల్లడించారు. పూణేలోని DRDO శాస్త్రవేత్తలతో పాటు ఉన్నతాధికారులు ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేసినట్లు వివరించారు. పాత ఫిరంగుల స్థానంలో అధునాతన 155 mm ఆర్టిలరీ తుపాకులను ఏర్పాటు చేసే ATAGS ప్రాజెక్టుకు DRDO 2013లో శ్రీకారం చుట్టింది. దీన్ని artillery combined command control system, fire planning వంటి C4I వ్యవస్థలకు అనుకూలంగా ఉండే విధంగా రూపొందించారు. అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి 48 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను సైతం సులువుగా ఛేదించేలా తయారు చేసిన ఈ ATAGS తుపాకీ ప్రయోగాలు గతంలోనే విజయవంతంగా పూర్తయ్యాయి. మరోవైపు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి NCC క్యాడెట్లను ఆహ్వానించామని రక్షణ శాఖ సెక్రటరీ అజయ్ కుమార్ వెల్లడించారు. క్యాడెట్లతో పాటు అంగన్వాడీ వర్కర్లు, వీధి వ్యాపారులు, ముద్రా రుణాలు పొందినవారు, మార్చురీ వర్కర్లతో పాటు ఆయా రంగాల్లో చేస్తోన్న సేవలకు గుర్తుగా పలు విభాగాలకు చెందిన వారిని కూడా ఆహ్వానించామన్నారు. వీరికి అదనంగా 14 దేశాలకు చెందిన 127 మంది క్యాడెట్లను ఈ వేడుకలకు ఆహ్వానించామని రక్షణ శాఖ కార్యదర్శి వెల్లడించారు.